పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఇందిరమ్మ రాజ్యం.
ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ప్రజా పాలన, ప్రజా పాలన, రైతు రాజ్యం, రైతు రాజ్యం, ఇందిరమ్మ ఇల్లు.
సర్పంచ్ రెండు పర్యాయాలు, ఒకసారి ఎంపీటీసీ, ఒకసారి సర్పంచ్ అయినా కూడా ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందిగా ఉండి ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ పెట్టుకోవడంతోనే చూసి అందరూ మంత్రివర్యులు వెంటనే శాంక్షన్ ఇచ్చి వారికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అంతేనమ్మా? అంతేనా? మీరు పైరవి లేవు, ఎవరి దగ్గరికి తిరగలేదు, ఎవరిని కూడా ఏ ఆఫీస్ చుట్టూ పోలేదు. ఆఫీసరు నేరుగా వచ్చి ఇంటికి వచ్చి వీళ్ళు చూసి ఫోటోలు తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని అప్లోడ్ చేసి ఇక్కడ నుండే వారికి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. వెంటనే వాళ్ళు కార్యక్రమాన్ని
మాజీ సర్పంచ్ స్వర్ణాచారి మన పొన్నం ప్రభాకర్ ఇందిరమ్మ ఇల్లు పెట్టినందుకు మేము సంతోషిస్తున్నాం.
వాటికి
నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, ప్రజా పాలన, ప్రజా పాలన.
నాకు అందరు ఇల్లు సహకరించారు, మంచిగా చేసిర్రు సార్ మీరు. ధన్యవాదాలు, కాంగ్రెస్కి ధన్యవాదాలు.
గ్రామానికి 2014 నుండి 2023 వరకు గత పాలన లోపల ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. చాలామంది పేదరికంగా ఉన్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. మన ప్రభుత్వం రాగానే అంటే కేవలం 19 నెలల కాలం లోపల దాదాపుగా 8 ఇండ్లు మొదటి విడతలు వచ్చినాయి. అదేవిధంగా 8 ఇండ్లు కూడా గృహ నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇండ్లే కాకుండా సీసీ రోడ్లు దాదాపుగా 30 లక్షలకు పైగా సీసీ రోడ్లు కూడా కేవలం 19 నెలల కాలం లోపల అందించినటువంటి ఘనత కూడా ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ సర్కార్కు దక్కుతుందని మనం తప్పకుండా చెప్పవచ్చు. అదేవిధంగా సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ అంటే పేదలు వైద్యం చేయించుకున్న తర్వాత వాళ్లకు ఆర్థిక సహాయం అందించడానికి ముఖ్యమంత్రి నిధి ద్వారా, సహాయ నిధి ద్వారా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా కేవలం గత ప్రభుత్వం లోపల ఏడాది 2 నెలలైనా సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరు కానప్పటికి కూడా కేవలం ఇప్పుడు 5-6 నెలల కాలం లోపల సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇస్తున్నారు. అదేవిధంగా రైతు రుణమాఫీ దేశ చరిత్ర లోపల, భారతదేశం లోపల ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి రైతు రుణమాఫీ చేసినటువంటి ఘనత రేవంత్ సర్కార్కు దక్కుతుందని మనం తప్పకుండా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, అదేవిధంగా సన్నబియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, మా గ్రామం లోపల దాదాపుగా 10 సంవత్సరాలు రేషన్ కార్డు, ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు టీఆర్ఎస్ సర్కార్ లోపల.
ఇవాళ దాదాపుగా దరఖాస్తు పెడితే రేషన్ కార్డులు వస్తున్నాయి. ఏమైనా సవరణ చేసుకోవడం కూడా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. కాబట్టి ఇది ప్రజాస్వామ్య పద్ధతి లోపల, ప్రజా పాలన లోపల కేవలం కాంగ్రెస్ పార్టీకి సాధ్యమవుతుంది. మనందరం కూడా ఇళ్ళ వేళలా కాంగ్రెస్ పార్టీకి సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు నిరంతరం 24 గంటలు కూడా అటు హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ పనులపై కూడా తమ దృష్టి సారించి నిత్యం ప్రజల మధ్యలో ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులకు కూడా మనం అందరం కూడా రుణపడి ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల నాయకత్వం అంతా కూడా మా గ్రామానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై.